మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికలోని ముఖ్యాంశాలు చూద్దాం. ఇది బోపన్న కొత్త చరిత్ర అంటూ పదో పేజీలోని వార్త. ఇండియా ఆడపిల్ల పెళ్లికి రూపాయలు లక్షతో పాటు తులం బంగారం, పెళ్ళైన వెంటనే అందేలా చర్యలు తీసుకోండి. ఇందుకోసం అంచనా బడ్జెట్ ను రూపొందించండి, అధికారులకు స్పష్టం చేసిన సీఎం revanth Reddy. ఆడపిల్లి పెళ్లికి లక్షతో పాటు తులం బంగారం, దీనికోసం దీనికోసం సపరేట్ బడ్జెట్ ని కేటాయించండి అంటూ నిన్న revanth Reddy గారు సమీక్షలో చెప్పడం జరిగింది. ఇది నాలుగో పేజీలోని వార్త. కాళేశ్వరంపై నిజ నిజాలన్నీ చెప్పాల్సిందే, విజిలెన్స్ అడిగిన డాక్యుమెంట్లన్నింటినీ ఇవ్వాలని ఆఫీసర్లకు సీఎం revanth Reddy ఆదేశం. ప్రాజెక్టులోని బ్యారేజీపై అధ్యాయ ఎక్స్పర్ట్ కమిటీ ఏర్పాటు చేయండి, ఆ కమిటీ ఇచ్చే నివేదిక ఆధారంగానే ముందుకెళ్ళండి. కృష్ణా నీటి ప్రాజెక్టులపై చర్చించేందుకు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయాలని నిర్ణయం. సాగర్ శ్రీశైల ప్రాజెక్టు కేఆర్ఎంబికి అప్పగించలేదని అధికారుల విచారణ. కాళేశ్వరంపై నిజ నిజాలన్నీ తేల్చాల్సిందే, విజిలెన్స్ అడిగిన డాక్యుమెంట్స్ అన్ని ఇవ్వాల్సిందే, బ్యారేజ్ ఎక్స్పర్ట్ కమిటీలను వేయాల్సిందే, ఏర్పాటు చేయాల్సిందే, కృష్ణా ప్రాజెక్టు పై చర్చించాల్సిందిగా అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయడానికి నిర్ణయించాలి. సాగర్ శ్రీశైల కేఆర్ఎంబికి అప్పగించలేదని అధికారులు స్పష్టం చేశారు నిన్న. ఇది నాలుగో పేజీలోని వార్త. ఇది గతంలో కృష్ణా బోర్డు వాళ్ళు పిలిపించి మరి తొమ్మిది సంవత్సరాల ఉన్న పాలన, kcr పాలనలో పిలిపిస్తే ఒక్కసారి కూడా మన తెలంగాణ తరపు నుంచి వెళ్ళలేదు. అఖిలపక్ష మీటింగ్ పెట్టి అందులో కూడా హాజరు కమ్మంటే కాలేదు. మన కాక బ్యాచ్ ఎవరిని పంపించలేదు, కాలేదు. అప్పుడు ఎక్స్పర్ట్ కంపెనీని ఏర్పాటు చేయాల్సిందే అని చెప్తున్నాను. నాలుగో పేజీలోని వార్త ఇది. ఆరు లక్షల ఎకరాల అడవి భూములు ఎటుపోయినాయి? ధరణి పోర్టల్లో లెక్కపత్రం లేదు, గుర్తించిన ధరణి కమిటీ. ఆరు లక్షల ఎకరాలు అడవి భూములు అంటే ఫారెస్ట్ భూములు ఎటుపోయినాయి, వాటికి ధరణిలో లెక్కలే చూపెట్టలే. ధరణి అనేదే ఒక దరిద్రమైన ప్రాజెక్టు. గతంలో ఎన్నో విమర్శలు వచ్చినాయి దాని మీద. ఆ ధరణి పోర్టల్ అనేది దరిద్రమైన పోర్టల్. ఫస్ట్ దాన్ని మొత్తం మార్పులు చేర్పులు చేయండి, చాలా తప్పులు ఉన్నాయి అందులో. అడవి శాఖ లెక్కల ప్రకారం ఫారెస్ట్ ల్యాండ్ యాభై మూడు లక్షల ఎకరాలు ధరణిలో ఉన్నది. నలభై ఏడు లక్షల ఎకరాలే. ఆ ఆరు లక్షల ఎకరాల భూముల సంగతి తేల్చాల్సిందే. కమిటీ సమావేశంలో నిర్ణయం. సాగు యోగ్యానికి కాని ఇరవై లక్షల ఎకరాలకు రైతు బంధు వెళ్తున్నట్టు గుర్తింపు.
గతంలో మేము కూడా చెప్పినాం దీని విషయంలోనే, చెట్లకు పుట్టలకు బంజర భూములకు kcr Rythu Bandhu వేస్తున్నాడు. యాన్నో అమెరికాలో ఉంటాడు, ఆయన జమానాల కింద, తాతల ముత్తాతల జమానాల కింద, అప్పుడు నవాబుల పాలన ఉన్నప్పుడు ఊరికొక పంతులు ఇలాంటివి ఉండేవాళ్ళట. వాళ్ళ దగ్గర వాళ్ళ పేర్ల మీదనే భూములు తిరిగి వెళ్ళాయి, వాళ్ళకే రైతు బంధు అనేది పోయింది. భూమి కూడా వాళ్ళ పేర్లు లేరు, కానీ వాళ్ళ పేరు మీదకి వెళ్ళిపోయింది. అది చాలా తప్పులు ధరణిలో ఉన్నాయి. ఇది ఐదో పేజీలోని వార్త. త్వరలో కులగణన, అవసరమైన చర్యలు చేపట్టండి, అధికారులకు సీఎం revanth Reddy ఆదేశం. త్వరలో కులగణన చేయండి, దానికి అవసరమైన ఏమన్నా ఉంటే సమకూర్చుకోండి అంటూ. గురుకులకు సొంత భవనాలు మరింత సమర్థవంతంగా ఓవర్సీస్ స్కాలర్షిప్, నియోజకవర్గానికి ఒక integrate education hub, green channel ద్వారా డైట్ కాస్మోటిక్స్ ఛార్జీల చెల్లింపు. చలో బీసీ ఎస్సీ ఎస్టీ సంక్షేమ శాఖ సమీక్షలో సీఎం వెల్లడి. గురుకులాలకు సొంత భవనాలు, మరింత సమర్థవంతంగా ఓవర్సీస్ స్కాలర్షిప్స్, నియోజకవర్గానికి ఒక ఎడ్యుకేషన్ హబ్, గ్రీన్ ఛానల్ ద్వారా డైట్ కాస్మోటిక్స్ ఛార్జీల చెల్లింపు అంటూ రెండో పేజీలోని వార్త ఇది. ఎడ్యుకేషన్ హబ్ నిర్మాణానికి సిఎస్ఆర్ ఫండ్స్, పది వర్సిటీలకు త్వరలో కొత్త వీసీలు, రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసిన విద్యాశాఖ. నేటి నుంచి వచ్చే నెల పన్నెండు వరకు దరఖాస్తులు, త్వరలోనే సెర్చ్ కమిటీ నియామకం, త్వరలోనే సెర్చ్ కమిటీ నియామకం అంటూ వార్తలు. ఇది నాలుగో పేజీలో ఉంది. ఇవాళ నితీష్ రాజీనామా, మళ్ళీ ఎన్డీఏ కూటమిలో కలవనున్న జేడీయూ చీఫ్, మళ్ళీ ఎన్డీఏ కూటమిలో కలవనున్న జేడీయూ చీఫ్. బీజేపీతో కలిసి కొత్త ప్రభుత్వం ఏర్పాటుకు రంగం సిద్ధం. నేడు జేడీయూ బీజేపీ ఎమ్మెల్యేలతో కలిసి సీఎం లంచ్, ఆ తర్వాత ఎమ్మెల్యేలందరితో కలిసి గవర్నర్ వద్దకు. బీహార్లో శరవేగంగా మారుతున్న రాజకీయాలు అంటూ ఐదో పేజీలోని వార్త. మళ్ళొకసారి నితీష్ ఎన్డీఏ కూటమితో కలిసి సీఎం కాబోతున్నారు. ఇవాళ నితీష్ రాజీనామా చేయబోతున్నారట. ఆరో పేజీలోని వార్త ఇది. అర్ధరాత్రి అమ్మాయిల హాస్టల్లోకి గంజాయి బ్యాచ్, అర్ధరాత్రి అమ్మాయిల హాస్టల్లోకి గంజాయి బ్యాచ్ అట.
ఒకరిని పట్టుకున్న స్టూడెంట్లు, మరొక ఇద్దరు నిందితుల పరార్. సికింద్రాబాద్ లో పీజీ కాలేజ్ లేడీస్ హాస్టల్లో ఘటన. తమకు రక్షణ కల్పించాలంటూ విద్యార్థుల ధర్నా. సికింద్రాబాద్ కాలేజీలో ఆందోళన చేస్తున్న స్టూడెంట్స్. ఐదో పేజీలోని వార్త. ఈ గంజాయి బ్యాచ్లు, డ్రగ్స్ బ్యాచ్లు బాగా హైదరాబాద్ లో ఎక్కువైపోయినాయి. అభివృద్ధిలో బిల్డర్స్ కీలకం అంటూ రెండో పేజీలోని వార్త ఇది. పాలమూరు, కోదాడ, బల్దియాలు కాంగ్రెస్ లో చేరిక. పాలమూరు, కోదాడ, బల్దియాలో ఉన్నటువంటి వాళ్ళందరూ కాంగ్రెస్ లో చేరిపోయారంట. ఇది నాలుగో పేజీలోని వార్త. సూర్యాపేట కౌన్సిలర్లను లక్షద్వీప్ కు తరలించి కాపాడుకున్న ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి. మున్సిపాలిటీల్లో కొనసాగుతున్న అవిశ్వాసాలు. నువ్వు లక్షద్వీపులకు కాదు, సౌదీ అరేబియా తీసుకపోయినా, ఐఫిల్ టవర్కు తీసుకపోయినా కానీ చేయాల్సింది మాత్రం వాళ్ళు చేస్తారు. అయిపోయింది ఖతం. బీఆర్ఎస్ మీద నమ్మకం పోయింది ప్రజలకు. ఇది ప్రజలంటున్న మాట. తొమ్మిది సంవత్సరాల నర పాలనలో తెలంగాణని ఎంత నాశనం చేయాలో అంతకంటే ఎక్కువ చేసింది మీరు. కాబట్టి ప్రజలు ప్రజలకి మీ పైన నమ్మకం లేదు అని ప్రజలు అనుకుంటున్నారు. లేదంట. బినామీల పేరుతో భారీగా ఆస్తులు. శివ బాలకృష్ణ కేసుల్లో నలభై ఐదు పేజీల రిమాండ్ రిపోర్టు. ఐదో పేజీలోని వార్త ఇది. ఎంత దోచుకోవాలో అంత దోచుకున్నారు బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు కానీ అధికారులు కానీ. వాళ్ళకి ఇట్లా గెలికితే చాలు కుప్ప కుప్పలుగా పడతాయి అని జనాలు అనుకుంటున్నమాట ఇది. ఇది మా ఎమ్మెల్యేలో ఒక్కొక్కరికి రూపాయలు ఇరవై ఐదు కోట్లు ఆఫర్ చేశారు అంటూ ఆరో పేజీలోని వార్త ఇది. అమిత్ షా తెలంగాణ టూర్ వాయిదా, రెండో పేజీలోని వార్త. టీఎస్పీఎస్సీ మెంబర్ అరుణకుమారి రాజీనామా అంటూ నాలుగో పేజీలోని వార్త. ఆటో స్కూటర్ ఒకే బండిలో అంటూ తొమ్మిదో పేజీలోని వార్త ఇది. మరాఠా కోటకు మహారాష్ట్ర ఓకే అంటూ ఆరో పేజీలోని వార్త ఇది. ఓయూ సహా పది వర్సిటీలకు కొత్త వీసీలు. ఉన్నత విద్యా సంస్థ గ్రేడింగ్కు న్యాక్ స్వాస్తి. ఇక మీదట అక్రిటెడ్ నాన్ అక్రిటెడ్ గా విభజన అంటూ పన్నెండవ పేజీలోని వార్త ఇది. పిల్ల పెళ్లికి తులం. కళ్యాణమస్తు షాదీ ముబారక్ నగదుతో పాటే బడ్జెట్ ను రూపొందించాలని revanth Reddy ఆదేశం. ఎస్సీ, ఎస్టీ, బీసీ గురుకులాలన్నీ ఒకే ప్రాంగణంలో.
నియోజకవర్గ కేంద్రాలలో స్థలాల్ని అన్వేషించండి. డైట్ కాస్మెటిక్స్ ఛార్జీలు పెండింగ్లో పెట్టొద్దు. బీసీ ఓవర్సీస్ స్కాలర్షిప్లో లబ్ధిదారుల పెంపు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ శాఖల సమీక్షలో సీఎం అంటూ వార్త. కులగణనకు వేలాయే. రాష్ట్రంలో కులాల వారీగా లెక్కలు తీసేందుకు సర్కారు సిద్ధం. రాష్ట్రంలో కులాల వారీగా లెక్కలు తీయడానికి సర్కారు సిద్ధంగా ఉందట. అవసరమైన చర్యలు చేపట్టాలని సీఎం revanth Reddy ఆదేశం. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లోనే తీర్మానం దిశగా అడుగులు. న్యాయ సలహాలతో పకడ్బందీగా ముందుకెళ్లాలని నిర్ణయం. ఎస్సీ, ఎస్టీ, బీసీల్లోనూ తేలనున్న ఉపకులాలు, వాటి జనాభా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో నిజాం పాలనలో గణాంకాలు మళ్ళీ ఇప్పుడే.
తమ్ముడుగా భావించి సీఎంగా మద్దతిచ్చారు.
సీనియర్ల ఎదుట revanth Reddy వ్యాఖ్య. తెలంగాణను పునర్నిర్ మూసి పునరుద్ధీకరణలో భాగం కండి బిల్డర్ల సదస్సులో సీఎం. కులగణన అనేది చేస్తాం, ఏ కులంలో ఎంత ఉన్నారో ఏమున్నారో పర్సంటేజ్లతో సహా చేస్తాం. ఇది పంతొమ్మిది వందల ముప్పై నిజాం కాలంలో ఉన్నప్పుడు ఒక్కసారి జరిగిందైతే మళ్ళీ ఇప్పుడే కులగణన జరుగుతుంది అని అంటూ పదో పేజీలో ఉంది ఇది. కాళేశ్వరంపై నిపుణుల కమిటీ, కేంద్ర జల సంఘం, నేషనల్ డ్యామ్ స్టేట్ అథారిటీ రాష్ట్రంలోని సాగునీటి శాఖ ఇంజనీర్లతో ఏర్పాటు. లోతైన అధ్యయనం నివేదిక ఆధారంగా చర్యలు. కృష్ణ జలాలు ప్రాజెక్టులపై త్వరలోనే అఖిలపక్షం. బీఆర్ఎస్ హయాంలో ఏం చేశారనేది చర్చిద్దాం. నీటిపారుదల శాఖపై సమీక్షలో సీఎం revanth Reddy. అసలు కథలు మెల్లమెల్లగా ఇట్లా బయటకు వస్తాయి. కాళేశ్వరంపై నిపుణుల కమిటీ ఎదుట బీఆర్ఎస్ పార్టీలో పార్టీ వాళ్ళు ఏం చేసిర్రు, అసలు ఏ వర్క్ చేయించారు వాళ్ళు అంటూ క్లారిటీగా లెక్కలు అడగడానికి సీఎం గారు స్పష్టంగా ఉన్నారు. పదో పేజీలోని వార్త ఇది. దిమ్మ తిరిగి అమ్మ ఒడికి షర్మిల ఎఫెక్ట్. షర్మిల దెబ్బతో జగన్ మైండ్ బ్లాక్. శరణు వేడుతూ విజయమ్మకు ఫోన్, నువ్వు దిక్కంటూ వేడుకోలు, అండగా ప్రచారానికి రావాలని విన్నపం. కాదంటే తనకు ఎన్నికల్లో ఓటమి, జైలు జీవితం తప్పదని గగ్ గగ్గోలు. దినావచనాలతో కలిసిన కన్న తల్లి ప్రచారానికి వచ్చేందుకు ఓకే. షర్మిల తల్లి జగన్ తల్లి కథ ఎట్లుందంటే, అక్కడ చూస్తేనేమో బిడ్డ, ఇక్కడ చూస్తేనేమో కొడుకు.
కొన్ని రోజులు నారాజై బిడ్డ దగ్గర ఉన్నది. కొడుకు జగన్ ఫోన్ చేయగానే మళ్ళా తల్లి తన దగ్గరికి వెళ్ళింది. తల్లి నువ్వు ప్రచారంలో నా ఎంబట ఉండాలి అంటే ఓకే చెప్పిందంట. చూద్దాం రాజకీయ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎలా ఉంటాయో చూద్దాం. ఒకటే ఇంట్లో రెండు పార్టీలు, కాంగ్రెస్, వైఎస్ఆర్సిపి. వైఎస్ఆర్సిపి జగన్మోహన్ రెడ్డి వర్గ విచారణకు
క్యాబినెట్లోకి కోదండ, విద్యాశాఖను కేటాయించే అవకాశం, మంత్రివర్గ విస్తరణకు సీఎం కసరత్తు, ఫిబ్రవరి తొలి వారంలో ముహూర్తం, ఆరుగురికి చోటు, మైనారిటీపై సందిగ్ధం.
ఎమ్మెల్సీగా ప్రొఫెసర్ కోదండరాం, అమీర్ నియామకానికి గవర్నర్ ఆమోదం అంటూ వార్త. ముఖ్యమంత్రి revanth Reddy ముఖ్యమంత్రి revanth Reddy ని కలిసిన పుష్పగుచ్చం అందజేస్తున్న ప్రొఫెసర్ కోదండరాం. పదవ పేజీలోని వార్త. ఎట్టకేలకు ఏ శాఖ అయితే భయపడ్డారో శాఖని ఎవరెవరికి ఎవరికి కేటాయిస్తారో అని చాలా ఆందోళనలో ఎమ్మెల్యేలు ఉండే. అంటే ఆ మంత్రివర్గ శాఖని అమ్ము నాకొద్దు నాకొద్దు అంటూ భయపడే చిట్ట చివరికి తెరపడబోతుంది. విద్యాశాఖని, తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ, ఈ విద్యాశాఖ ఎంత అయోమయానికి గురి అయిందో చిట్ట చివరికి మళ్ళీ ప్రొఫెసర్ కోదండరాం చేతుల్లోకి వెళ్ళడం కొంతమంది ప్రముఖులు కానీ కొంతమంది విద్యావేత్తలు కానీ కొన్ని సంఘ చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అనంటే కోదండరాం సార్ ఒక ప్రొఫెసర్గా ఉండి మళ్ళీ ఆ కీలక బాధ్యతలను తీసుకోబోతున్నారు కాబట్టి తన వర్గాల్లో చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. టిఎస్పిఎస్సి మెయిన్, ఆ తర్వాత దాన్ని దానికంటే ఎక్కువ ప్రాబ్లం ఉన్నది విద్యాశాఖలో. ఆ విద్యాశాఖని కొత్త రూపులు దిద్ది ప్రగతి పదంలోకి నడిపించబోతున్నారు అన్నట్టు నడిపిస్తారని ఆశిస్తూ తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు కోదండరాం సార్ గారు. పదవ పేజీలోని వార్త ఇది. తవ్విన కొద్దీ ఆస్తులు, బాలకృష్ణకు బినామీ పేర్లతో ప్లాట్లు, కంపెనీలు, రియల్ ఎస్టేట్ లో హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ పెట్టుబడులు, బహిరంగ మార్కెట్లో ఆస్తులు విలువ నాలుగు వందల కోట్లు. రికామ్ రిమాండ్ రిపోర్ట్లో వివరాలు వెల్లడించిన ఏసీబీ. బినామీ ఆస్తుల్లో ఇతర అధికారుల పాత్రపై ఆరా. శివ బాలకృష్ణను కస్టడీలోకి తీసుకునే యోచన. ఇంకేం చేస్తున్నారు సార్? వెంటనే కస్టడీలోకి తీసుకోవాలి. ఈయనతో పాటు ఇంకా చాలా మంది వస్తారు, ఇంకా చాలా మంది ఉన్నాయి, లిస్ట్ ఉంటది ఇప్పుడు అని జనాలు అనుకుంటున్నారు. ఈ మాట తన కింద ఉన్నటువంటి అధికారులు కూడా అనుకుంటున్నారు. నేడు రాజీనామా ప్రమాణం. బీజేపీ మద్దతుతో బీహార్ సీఎంగా ఏడవసారి నితీష్.
అమిత్ షా, జేపీ నడ్డా హాజరయ్యే అవకాశం. బీజేపీకి రెండు డిప్యూటీ సీఎంలు, స్పీకర్ పదవి. నితీష్ ను కాంగ్రెస్ పార్టీ అవమానించింది. ఇండియా కూటమితో పొత్తు ఖతం జేడీయూ. ఖర్గే ఫోన్ చేసినా నితీష్ మాట్లాడలేదు జైరాం. నిజంగా చెప్పాలంటే నితీష్ కుమార్ సార్ది అదృష్టం అనుకోవాలి. ఇప్పటికీ ఏడవసారి సీఎంగా తనకు అనుకూలంగా ఎవరైతే ఉంటారో ప్రతిపక్ష పార్టీ కానీ ఎవరైనా కానీ దాంతో కలిసిపోయి సీఎం పదవిని మాత్రం తీసుకొని అక్కడ ఉంటాడు. ఏడవసారి ఇప్పటికి నితీష్ సార్ సీఎంగా చేయబట్టి తనకు ఆ చైర్ మీద అంతగానం మోజు ఎందుకో తెలియదు. అది ఎమ్మెల్యేలకు రూపాయలు ఇరవై ఐదు కోట్లు. బీజేపీ మా శాసనసభ్యులు ఏడుగురిని కొనాలని చూసింది. మద్యం స్కామ్లో నన్ను అరెస్టు చేసి ఢిల్లీ ప్రభుత్వాన్ని కూల్చే కుట్ర కేజ్రీవాల్. ఇండియాలో ఆగని మంటలు, మరింతగా అంతర్గత కుమ్ములాట. పదకొండు సీట్లే ఇస్తాం అఖిలేష్, సీట్ల కోసమే కాంగ్రెస్ వల డిఎంకే. సయోధ్య కుదరని పని మమత, ఐక్యతకు కృషి చేస్తున్న ఖర్గే అంటూ వార్తలు ఇక్కడ. ఎమ్మెల్యేలకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చి బీజేపీ మా శాసనసభ్యులు ఏడుగురిని కొనాలని చూసింది అంటూ వార్త. ఆ తర్వాత మద్యం కేసులో నన్ను ఇరికించిర్రు అని కేజ్రీవాల్ అంటున్న మాట ఇది. మద్యం అనే మాట రాగానే గుర్తొచ్చేది ఒకటే ఒక మాట, ఒకటే ఒక పేరు, కవితక్క. నిజంగా బీజేపీ బీఆర్ఎస్ అలయన్స్ లేకపోతే ఇప్పటి వరకు ఎప్పుడో అరెస్ట్ అయ్యేది తల్లి. వీళ్ళిద్దరి దోస్తాన, వీళ్ళిద్దరి మిలాఖాత్ తోనే ఆ కేసు అనేది ఈమె పైకి ఇంకా ప్రభావం చూపించట్లేదు అని జనాలు అనుకున్న మాట ఇది. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా తూతు మాత్రంగా ఏదో ఒక కొత్త నోటీస్ వేసినట్టు హల్చల్ చేస్తారు, మళ్ళీ సైలెంట్గా ఉంటారు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరి మధ్యన ఫెవికాల్ బంధం ఉందని ప్రజలు అనుకుంటున్న మాట ఇది. సరిహద్దులు వివాదాల పరిష్కారానికి జాయింట్ సర్వే. అడవి అటవీ గిరిజన వ్యవసాయ శాఖల్లో భేటీల్లో ధరణి కమిటీ అభిప్రాయం. రైతు బంధు పథకంపై సుదీర్ఘ ఆరా. రెవెన్యూ డేటానే కీలకం. ధరణిలో మా భూములు మిస్ అయ్యాయి, పోర్టల్తో సంబంధం లేదు అటవీ శాఖ. వచ్చే వారం సర్వే, దేవాలయ వక్ఫ్ బోర్డుతో ధరణి కమిటీ సమావేశం. ఈ ధరణిలో వక్ఫ్ బోర్డుకు సంబంధించినవి, దేవాదాయకు సంబంధించినవి, అడవి శాఖకు సంబంధించినవి ఏ భూములు కూడా సపరేట్ సపరేట్ గా లేవు. ఉన్న ఒకవేళ సగానికి సగం అవకతవకలే.
అసలు కిటుకంతా ఇక్కడనే ఉంది. వక్ఫ్ బోర్డు కాడ, దేవాదాయ శాఖ కాడ, అడవి భూముల కాడ మొత్తం ఖతం పట్టించిండు కాక. పన్నెండవ పేజీలోని వార్త ఇది. గ్రాండ్ సలాం బోపన్న అంటూ పదో పేజీలోని వార్త ఇది. రచయిత్రికి రూపాయలు ఆరు వందల తొంభై రెండు కోట్లు చెల్లించండి అంటూ ఆరో పేజీలోని వార్త ఇది. త్వరలోనే కులగణన, అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ముగియగానే ప్రక్రియ షురు, సీఎం revanth Reddy. ఇది రెండో పేజీలోని వార్త ఇది. ఆడపిల్లల వివాహాలకు తులం బంగారం అంటూ వార్త ఇది. యుద్ధానికి సిద్ధం, అబద్ధానికి నిజానికి మోసానికి విశ్వసనీయతకు మధ్య సంగ్రామం ఇది.
భీమిలి వేదికగా ఎన్నికల
శంఖం పూరించిన సీఎం జగన్ అంటూ మూడో పేజీలోని వార్త ఇది. ఎన్నికల కురుక్షేత్రంలో అభిమన్యుణ్ణి కాదని అర్జునుణ్ణని వెల్లడి, మూడో పేజీలోని వార్త ఇది. కౌలుకు ఏపీ తరహా చట్టం, ధరణి కమిటీకి వ్యవసాయ శాఖ సూచన అంటూ మూడో పేజీలోని వార్త ఇది. ఇలా రాజీనామా అలా ప్రమాణ స్వీకారం, నితీష్ అదృష్టం అంటే అదృష్టం, ఏడోసారి ముచ్చటగా ఏడోసారి సీఎం నితీష్, ఆరో పేజీలోని వార్త ఇది. నేడు ఎన్డీఏ కూటమిలోకి నితీష్, క్లైమాక్స్ కు చేరిన బీహార్ రాజకీయ సంక్షోభం. చిట్ట చివరికి తెరదింపేసి ఈ రోజే రాజీనామా ఆమోదించుకుంటారు, ఆ తర్వాత ప్రమాణ స్వీకారం కూడా ఈ రోజే చేస్తారు ఎన్డీఏతో భాగస్వామ్యంగా. వీసీల నియామకానికి దరఖాస్తు ఆహ్వానం, వివిధ సెట్లకు కన్వీనర్ల నియామకం, వివరాలు పన్నెండవ పేజీలోని వార్త ఇది. ఏపీ ఎన్నికల్లో కాంగ్రెస్ డమ్మీ అభ్యర్థులు, బీజేపీ గెలుపుకు కాంగ్రెస్ పరోక్ష సహకారం, మైనార్టీలపై రేవంత్ ప్రతీకారం, మంత్రివర్గంలో మైనార్టీలకు చోటు లేకుండా చేశారు. కేటీఆర్ ఆటోలో బీఆర్ఎస్ భవన్ కు వచ్చిన కేటీఆర్ అంటూ రెండవ పేజీలోని వార్త. సార్దుడు పొట్ట కోసం కోటి విద్యలు, ఇప్పుడు పన్నెండవ పేజీలోని వార్త ఇది. అయ్యను సీఎం చేయాలంటే రకరకాలుగా ప్రయత్నించారు, సర్వ దండోపాయాలు అంటే వీళ్ళు ఎట్లుంటారంటే ఈ రూట్లో వెళ్తే కలవాలప్పుడు ఇంకో రూట్లో వెళ్ళి చేయాలనేది. నువ్వు ఎన్ని వేషాలు వేసినా, నువ్వు ఎన్ని తుపాకు రాములు వేషాలు వేసినా బీఆర్ఎస్ పార్టీకి నమ్మే ప్రసక్తే లేదు ప్రజలు అని ఊర్లలో నవ్వుకుంటున్నారు మీ వేషాలు చూసి.
ఈ నలభై ఐదు రోజుల్లో ఒక పాము పొక్కలకు పోతే మంటలు పెట్టి పొగలు పెట్టి ఎట్లయితే బయటకు తీస్తారో అట్లున్నది నీ పరిస్థితి. కింద మీద కింద మీద అసలు సీఎం పదవి లేకపోతే మాకు కష్టం అనిపించేటట్టు చేసుకుంటున్నావు అని ప్రజలు అనుకుంటున్నారు ఊర్లలో. మళ్ళీ అసైన్డ్ చర్చ, ఇరవై ఏళ్లు దాటిన వారి శాశ్వత హక్కులు కల్పించాలనే డిమాండ్ తెరపైకి. ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన కాంగ్రెస్ పద్దెనిమిది లక్షల మంది పేదల ఎదురు చూపులు. రాష్ట్రంలో ఇరవై మూడు లక్షల ఎకరాలకు పైగా అసైన్మెంట్ ల్యాండ్లు.
ఏపీతో సహా దక్షిణాదిలోని పలు రాష్ట్రాల్లో ఇప్పటికే అసైన్డ్ ల్యాండ్ భూములపై హక్కుల కల్పన, ప్రత్యామ్నాయాలు, హక్కుల కల్పన అవకాశాలనే పరిశీలిస్తుందన్న కాంగ్రెస్ సర్కార్. రానున్న బడ్జెట్ సమావేశంలో బిల్లులు పెడతారా లేక పార్లమెంటు ఎన్నికల తర్వాత?
ఐదో పేజీలోని వార్త. నిజంగా సార్ ఈ అసైన్మెంట్ ల్యాండ్ అనేది, ఫారెస్ట్ ల్యాండ్ అనేది వీటిని సాగులో ఉన్నాయి. ఇప్పుడు ఒక్కొక్క ఊర్లలో ఒక పది నుంచి పదిహేను శాతం భూములు అసైన్మెంట్ ల్యాండ్ కింద ఉన్నాయి. వీటికి ఇప్పటి వరకు పట్టాలు లేవు. కానీ లక్షల రూపాయలు గత తొమ్మిది సంవత్సరాల kcr పాలన కంటే ముందు వీళ్ళకి బ్యాంకులు అనేటివి రుణాలు ఇచ్చినాయి. kcr ఎప్పుడైతే తొమ్మిది సంవత్సరాల కొత్త పట్టా పాస్బుక్లు తీసుకొచ్చారో వీళ్లకు తొమ్మిది సంవత్సరాల నుంచి వీళ్ళు అన్యాయం అయిపోతున్నారు, వీళ్ళకి న్యాయం జరగట్లేదు. kcr రెండు దఫాలుగా చెప్పి న్యాయం చేస్తానని, కానీ చేయలేదు, మోసమే చేసిండు అక్కడ. ఎందుకు అని అంటే ఈ అసైన్మెంట్ ల్యాండ్ దుక్కి దున్నిలేందే భూమి అంటూ ఇందిరాగాంధీ మొదలుపెట్టిన పథకం అంటూ ఇప్పుడు ఊర్లలో చర్చ ఉంటది. ఇది అంటే దాని మీదనే వాళ్ళ తండ్రి చేసి చేసి వంశపరంగా తండ్రి చేసింది, తండ్రి చనిపోయిన తర్వాత మళ్ళీ కొడుకు కొనసాగింది, కొడుకు కొనసాగినాక ఇట్లా రెండోది మూడో తరం నడుస్తున్నది ఆ ల్యాండ్ల మీద. కానీ ఇప్పటి వరకు కూడా సంపూర్ణమైనటువంటి రైతులకు పట్టాలు ఇవ్వలేదు. ఈ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాబట్టి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే ఈ హక్కు ఉంటది అన్నట్టు ఇంకా ప్రజలు గ్రామాలలో నమ్ముతున్నారు. వీటిపైన తొందరగా లెక్కలు తేల్చండి అంటూ ప్రజలు వేడుకుంటున్నారు సార్. ఇది ఐదో పేజీలోని వార్త. ఇది అక్కడో రీతి ఇక్కడో రీతి, ఉత్తర దక్షిణాది విద్యార్థుల్లో భిన్న ధోరణులు అంటూ పన్నెండో పేజీలోని వార్త ఇది. ఫిబ్రవరి నుంచి పంచాయతీల్లో ప్రత్యేక పాలన అంటూ పదకొండో పేజీలోని వార్త. సర్పంచ్ల కాలం ఖతమైపోయింది, ఇక ఫిబ్రవరి నుంచి అధికారులు పాలిస్తారంటూ పదకొండో పేజీలోని వార్త ఇది. కాళేశ్వరంపై కేంద్ర రాష్ట్ర నిపుణులతో కమిటీ, నీటిపారుదల శాఖపై సమీక్షలో సీఎం revanth Reddy ఆదేశం. రెండో పేజీలోని వార్త ఇది. నమస్తే తెలంగాణ, భలా బోపన్న అంటూ పద్నాలుగో పేజీలోని వార్త ఇది.
పల్లి రైతు పరేషాన్ అంటూ వార్త ఇది. నిన్న పల్లి రైతులు పల్లికి తగిన ధర లేదు, దళారులు మమ్మల్ని మోసం చేస్తున్నారంటూ పల్లి రైతులు రోడెక్కారు. కమిషన్ పేరిట ఐదు శాతం తగ్గి వికారాబాద్ జిల్లా పరిగిలో జాతీయ రహదారి పైన ఇది జరిగింది. కబ్జాలు నిజమే. బాలాపూర్ మండలం పరిధి కుర్మగూడ సర్వే నెంబర్ నలభై ఆరులో కబ్జాలు నిజమేనని రెవెన్యూ అధికారులు నిర్ధారించారు. ప్రభుత్వ స్థలమే అని బోర్డులు పెట్టారు. నారుమడిని తడిపేందుకు నీళ్ల ట్రాక్టర్ అంటూ హైలైట్ చేసి ఇక్కడ చూపించింది ఇది. మీకు ఓటేస్తే చెప్పు దెబ్బలా, హామీలపై ప్రశ్నిస్తే ఎదురు దాడులకు దిగుతారా జగదీష్ రెడ్డి, సాయం అందలేదని రైతులు అడిగితే కొడతారా అంటూ వార్త ఇది. కాంగ్రెస్ సర్కారు గత ప్రభుత్వాన్ని బద్నాం చేయడమే పనిగా పెట్టుకుంది. ఎన్నికల హామీలు ఎగ్గొట్టే ఎగ్గొట్టాలనే ప్రయత్నం చేస్తుందని ఆ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నిటినీ లోక్సభ ఎన్నికల కోడ్ వచ్చేలోగా అమలు చేసి తీర్చాల్సిందే అంటూ హరీష్ రావు అంటున్నారు ఈ మాట. ఎన్నికల్లో గెలుపు ఓటమి కాంగ్రెస్ ఫోర్ ట్వంటీ హామీలు, అసెంబ్లీ ఎన్నికల పొరపాట్లను సరిదిద్దుకుందాం, లోక్సభ ఎన్నికల్లో గులాబీ విజయ ఢంకా మోగిద్దాం, పది రోజుల్లో ప్రజల్లోకి kcr, మాజీ మంత్రి జగదీష్ అబద్ధాల పునాదులపై కాంగ్రెస్ పాలన, కాంగ్ హరీష్ రావు బీజేపీ కాంగ్రెస్ పార్టీలది ఫెవికాల్ బంధం, కేటీఆర్ ఎన్నిటిపై ఎన్నిటిపై కార్యకర్తలకు అండగా ఉంటాం, కేటీఆర్ ఎనీ టైం కార్యకర్తలకు అండగా ఉంటాం, నిరంజన్ రెడ్డి పార్లమెంట్లో తెలంగాణ గలం బీఆర్ఎస్ఏ దేశపతి ఐదు జిల్లాల్లో అసెంబ్లీ నియోజకవర్గ సమావేశం, ఫిబ్రవరి ఒకటిన kcr ప్రమాణం అంటూ రెండో పేజీలోని వార్త ఇది. సార్ ఇన్ని రోజుల దాకా వండుకున్నాడు, ఇప్పుడు రెండో ఫిబ్రవరి ఒకటిన ప్రమాణం చేస్తారంట సార్. సార్కు ముహూర్తం మారట. నరకం చూస్తున్నాం, ఇంటి అద్దెలు కూడా కట్టలేకపోతున్నాం, గిరాకీ లేక ఈఎంఐలు చెల్లించడం లేదు, కొందరు ఆత్మహత్య చేసుకుంటున్నారు, మీరేదైనా చేయాలి, ఆదుకోవాలి. ఆటో ఎక్కిన కేటీఆర్ ఎదుట సమస్యలు. ఏకరువు పెట్టిన డ్రైవర్ రమేష్, పార్టీ అండగా ఉంటుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ భరోసా. ఇక్కడ సార్ అంట ఆటో ఎక్కిండు, బెంజ్ కార్లు బెంజ్ కార్లు విమానాలు హెలికాప్టర్లు అన్ని వదిలేసి ఇప్పుడు ఆటో ఎక్కిండు సార్. కొత్త వేషం ఇది. మీ వేషాలు మీ మాటలు అన్ని గమనిస్తున్నారు ప్రజలు. యాడ పెట్టాలో వాత ఆడ పెట్టిర్రు, అయినా మీకు ఇంకా బుద్ధి రాకచ్చింది అని జనాలు అనుకుంటున్న మాట ఇది. రాష్ట్రంలో కులగణన, నియోజకవర్గానికో ఇంటిగ్రేటెడ్ ఎడ్యుకేషన్ హబ్, గురుకుల సొంత భవనాలకు స్థలాలు గుర్తింపు, గ్రీన్ ఛానళ్ల ద్వారా డైడ్ కాస్మెటిక్స్ ఛార్జీల చెల్లింపు, తులం బంగారానికి బడ్జెట్ ఎంతో అంచనా వేయాలి, బీసీ ఎస్టీ సంక్షేమ సమీక్షలో సీఎం revanth Reddy. కాళేశ్వరంపై నిపుణుల కమిటీ, మూడు బరాజులపై అధ్యయనం, నివేదిక ఆధారంగానే తదుపరి చర్యలు, కృష్ణా జలాలు ప్రాజెక్టుల అఖిల పక్షం, ఇరిగేషన్ పై సమీక్షలో సీఎం revanth Reddy. కేఆర్ఎంబికి ప్రాజెక్టులను అప్పగించలేదని అధికారులు. ఇది పదో పేజీలోని వార్త ఇది. ఔషధ వనం అంతర్ధనం రాడార్ కేంద్రంతో విలువైన మొక్కలు మాయం, నూట నలభై ఏడు ఔషధ జాతుల మొక్కలు గుర్తింపు అంటూ వార్త ఇది. ర్యాంకులను నిర్ణయించేది ఎనిమిది ప్రశ్నలే, మధ్యస్థంగా paper one B E B E B Tech ప్రశ్నపత్రం, JEE mains ప్రారంభం అంటూ పదకొండవ పేజీలోని వార్త. టిఎస్ ఎఫ్సెట్ కన్వీనర్గా డిఎన్ కుమార్, ఐసెట్ కు నరసింహాచారి, ఎడ్సెట్ కు మృ నెలని కన్వీనర్ల నియామకం ఎనిమిదవ పేజీలోని వార్త.
గడ్డి కోసిన శాఖే కమర్షియల్ విద్యుత్ కనెక్షన్ తీసుకోవాల్సిందే.
కమర్ష గడ్డి కోసే మిషన్ కైనా సరే కమర్షియల్ తీసుకోవాలంటూ వార్త ఇది. వీసీల నియామకాలకు దరఖాస్తు ఎనిమిదవ పేజీ. నూట ఇరవై ఖరీదైన వాచ్లు, యాభై ఆస్తుల పత్రాలు, ఎన్డీఏ గూటికి నితీష్ కుమార్ అంటూ ఏడవ పేజీలోని వార్త. ఒక్కో ఎమ్మెల్యేకు రూపాయలు ఇరవై ఐదు కోట్లు. కే నైన్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.